ఒక చక్కటి పార్క్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది విత్ ప్లే ఎక్విప్మెంట్. నెల్లూరులో దాదాపు యాభై పార్కులు ఉన్నాయి సిటీలో. యాభై పార్కులను టేకప్ చేసాం. దాదాపు ముప్పై పార్కులు పైన అయిపోయినాయి. మిగతా పార్కులు కూడా రాబోయే వన్ మంత్లో కంప్లీట్ చేస్తాం.
నెల్లూరు నగరం భవనాలతో విస్తరించిపోతున్న సమయంలో మరి ఆ రోజు మంత్రి నారాయణ గారు నెల్లూరు నగరంలో ప్రజలు ఆనందంగా ఆహ్లాదకరంగా ఉండాలి అంటే నెల్లూరు నగరానికి పార్కులు అనేవి ఎంతో అవసరం అని చెప్పి ఆ రోజు నిరూపించిన వ్యక్తి మన మంత్రివర్యులు నారాయణ గారు. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కేవలం ఒకే ఒక సంవత్సరంలో ఈరోజు ఫస్ట్ ప్రయారిటీగా మున్సిపల్ పార్కులకి, అదేవిధంగా మున్సిపల్ స్కూళ్ళని కూడా తీసుకొని ఏ విధంగా తీర్చిదిద్దారో ఈరోజు ప్రజలందరం కూడా చూస్తూ ఉన్నాం.
ఉందంటే సాయంత్రానికి, ఉదయం చెప్పామంటే సాయంత్రానికి అధికారులు వచ్చి దాన్ని టెండర్కి పిలిచే విధంగా ఆయన మమ్మల్ని పనిచేయిస్తూ పరుగులు తీస్తూ ఎన్నో కార్యక్రమాలు. ఒక మంచి మంత్రి, ఒక పనిచేసే మంత్రి, అసలు ఆయన ఆ వయసులో ఆయన ఆ విధంగా పనిచేస్తున్న మేము కూడా ఆయనతో పాటు పరిగెత్తలేని పరిస్థితి.